సివిల్ సప్లై వరదాన్ని కొనుగోలుపై మంత్రులు సీఎస్ కలెక్టర్లు ఇతర అధికారులతో శుక్రవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమీక్ష సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పేములబడ అర్బన్ రెవెన్యూ కార్యాలయం నుండి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్య కొనుగోలుకు సంబంధించి రైతులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్నవార్డులు దొడ్డు వడ్లు కొనుగోలు చేస్తుందని తెలిపారు సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీఎస్ అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ జరిగిందన్నారు రుద్రంగులో కార్యక్రమం ఉండడం వల్ల వేములవాడ నుండి ఈ వీడియో కాన్ఫరెన్స్ సమావేశానికి హాజరు కావడం జరిగిందని తెలిపారు అధిక తూకం లేకుండా ధాన్యం తరలింపుకు రవాణా ఇబ్బందులు రాకుండా చర్యలు లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు పేమెంట్ ఆలస్యం కాకుండా వెంట వెంటనే పడేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు రైతులకు ఇబ్బంది కలిగితే టోల్ ఫ్రీ నెంబర్ కు ఫిర్యాదు చేయాలని సూచించారు రైతులు ధాన్యాన్ని బయట అమ్ముకోదని అన్నారు ఈసారి రికార్డు స్థాయిలో ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది పంట ఎండిపోయిందనే అవకాశం లేకుండా విద్యుత్ ఇబ్బందులు లేకుండా నీటిని వాడుకుంటూ పంటలు కాపాడుకున్నామని మాది రైతుల ప్రభుత్వం అన్నారు వారి వెంట పట్టణ అధ్యక్షు చంద్రగిరి శ్రీనివాస్ సూరాల అధ్యక్షుడు ఒకలా భరణ శ్రీనివాస్ కూరగాయల కుమ్రయ్య మాజీ సర్పంచ్ సోనేని కరుణాకర్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కళికరు రాకేష్ మాజీ ఎంపీ పిరంగు వెంకటేష్ నాయకులు చిలుక రమేష్ వస్తాది కృష్ణ నాంపల్లి శ్రీనివాస్ నాకుల విష్ణు ప్రసాద్ పాటుగా हमारा परिसर बोल के परिसर बोल के हमारे पास हमारा भाई उसका उसका साथ इंक्लूड नहीं होगा तो जरा एक बार आगे తెలంగాణ ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలుకు సంబంధించి రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బట్టను అదేవిధంగా రకం బట్టను కొనుగోలు చేస్తూ ఉంది దానికి సంబంధించి ఈరోజు సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు చీఫ్ సెక్రటరీ అన్ని జిల్లా కలెక్టర్ యొక్క వీడియో కాన్ఫరెన్స్ జరిగింది నేను ఇక్కడ వృద్ధురంగిలో ప్రోగ్రామ్ ఉన్న కారణంగా వేములవాడ నుంచి ఆ వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ కావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కు సంబంధించి అక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అది గన్నే బ్యాగ్ కావచ్చు ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు అధిక తూకం లేకుండా వెంటనే పేమెంటు ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇచ్చే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం ఎక్కడ ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం ఏదైనా స్థానికంగా అధికారులు కానీ ప్రజాప్రజలు కానీ రైతులకు కొనుగోలుకు సంబంధించిన వారి ఉత్పత్తిని ఎక్కడో ఇబ్బంది లేకుండా చూసే విధంగా ఈ తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది మొట్టమొదటిసారిగా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నడూ లేనంతగా కాళేశ్వరం ప్రాజెక్టుకు నీరు రాకున్నప్పటికీ కూడా ఈ సీజన్లో హయ్యెస్ట్ రికార్డుగా ప్రొక్యూర్మెంట్ పంట కూడా వచ్చింది మరి దానికి సరి అయిన విధంగా వాటర్ రిసోర్స్ను ఉపయోగించుకోవడం కావచ్చు ఫార్మర్స్ అంతా కూడా దానికి సహకరించడం కావచ్చు ఎక్కడైతే వాటర్ వల్ల పంట ఎండిపోయిందనేటువంటి అవకాశం లేకుండా విద్యుత్ కోతతోటి పంట ఎండిపోయిందనే అవకాశం లేకుండా రైతాంగానికి అందరికీ అండగా ఉన్నాం మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం భవిష్యత్తులో కూడా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకునే విధంగా ముందుకు పోతాం